జిడ్డు కృష్ణమూర్తి అని ఒక ఆయన, జిడ్డు కృష్ణమూర్తి అని ఆయన కూడా ఫిలాసఫరే, మన ఇండియన్నే, బట్ యూరోప్లో సెటిల్ అయిపోయాడు. ఆయనకున్న ఫాలోవర్స్ మామూలుగా లేరు. అప్పుడప్పుడు ఆయన గురించి చదువుతూ ఉంటే అమ్మ ఎంతమంది ఫాలోవర్స్ అనిపిస్తుంది. ఏంటయ్యా అని ఫిలాసఫీ అంటే ఒకటే, మీరేమనుకోకుండా ఇలా అంటున్నానని. ఆయన ఏమంటారు తెలుసా? ప్రపంచంలో నువ్వు దేన్ని నమ్మొద్దు, నిన్ను కూడా నమ్మొద్దు అంటాడు ఆయన. చెప్పండి ఏమంటాడు? ఆయన ఫిలాసఫీ ఇది. ప్రపంచంలో దేన్ని నమ్మొద్దు, ఆఖరికి నిన్ను కూడా నమ్మొద్దు అంటాడు ఆయన. మరి నువ్వు చెప్పిందన్నా నమ్మాలా వద్దా అని అడగాలి కదా ఆయన. నువ్వు చెప్పిందన్నా నమ్మాలా వద్దా మేము? నువ్వు ఏది నమ్మొద్దంటే ఎలా కుదురుతుంది? కృష్ణమూర్తి గారు, మీరు చెప్పిందన్నా మేము నమ్మాలా? అదన్నా నమ్మాలి అని చెప్తావు కదా. నమ్మకం లేక కాదు, నమ్మకం ఉంది. అందును బట్టి అకార్డింగ్ టు క్రిస్టియన్ థియాలజీ, విశ్వాసం అనే మాటకు గ్రీక్లో వాడబడిన పదం పిస్టిస్ అనే పదం వాడారు. దాని అర్థం ఏంటంటే ట్రస్టింగ్ the trustworthy, నమ్మాల్సిన దాన్ని నమ్మడం. అది.